బీఆర్ఎస్ కు మరో బిగ్ షాక్ తగలబోతోంది. కాంగ్రెస్ లో మాజీ మంత్రి indrakaran reddy చేరబోతున్నారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ద్వారా ఇంద్రకరణ్ రెడ్డితో కాంగ్రెస్ అధిష్టానం మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. నిన్న indrakaran reddy పెద్దన్న చనిపోవడంతో సుదర్శన్ రెడ్డి పరామర్శించేందుకు వచ్చారు. ఆ సమయంలో కాంగ్రెస్ లో చేరికపై చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ లో చేరేందుకు indrakaran reddy అంగీకరించినట్టుగా కూడా సన్నిహితులు చెబుతున్నారు. కాంగ్రెస్ లో ఎప్పుడు చేరేది త్వరలో ప్రకటిస్తారని వెల్లడించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే సన్నిహితులతో, ద్వితీయ శ్రేణి నాయకులతో సమావేశమై indrakaran reddy చర్చించినట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండుసార్లు indrakaran reddy మంత్రిగా పనిచేశారు. పార్టీ మార్పుపై indrakaran reddy త్వరలో కీలక ప్రకటన చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దీంతో మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. indrakaran reddy కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎస్, మా ప్రతినిధి రవి నాయక్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవి నాయక్, ఆదిలాబాద్ చెందిన indrakaran reddy కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆయనతో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఏం జరుగుతుంది? indrakaran reddy కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారా?
ఎస్ రామ్దాస్, ప్రధానంగా indrakaran reddy కథ పూర్తిగా కాంగ్రెస్ వైపు నడుస్తుందనే చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇంద్రకరణ్ రెడ్డితో నిన్న నిజామాబాద్కు చెందిన బోధన్ ఎమ్మెల్యే నేరుగా వచ్చారు. వచ్చిన అనంతరం ఆ పెద్దన్న చనిపోవడంతో పరామర్శకు వచ్చిన పరిస్థితి. పరామర్శలోనే పూర్తిగా పార్టీలో చేరికపై చర్చ జరిగినట్టు మనకైతే విశ్వసనీయమైన సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకే rtv ఆ ఎక్స్క్లూజివ్గా చేరిక విషయంలో పూర్తిగా ప్రజాహితం చేసే ప్రయత్నం చేస్తుంది. అయితే గత కొద్ది రోజుల నుంచి ఇంద్రకరణ్ రెడ్డిపై వదంతులు నడుస్తున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీని వీడబోతున్నాడని ఒక చర్చ అయితే జరుగుతుంది. అయితే దాంట్లో భాగంగానే నేరుగా ఇంద్రకరణ్ రెడ్డికి దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి తేదీ కూడా ఖరారైంది. పదహారు నుంచి ఇరవై ఆరు తేదీలోపు నేరుగా ముఖ్యమంత్రి సమక్షమా లేదంటే ఢిల్లీ స్థాయిలో జేసీ వేణుగోపాల్ స్థాయిలోనా ఆ చేరడానికి ఇప్పటికే రంగం సిద్ధమైపోయిందని అయితే సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే సన్నిహితులతో పూర్తిగా ఇటు మాజీ మంత్రి చర్చించినట్టు కూడా మనకు సమాచారం ఉంది. వారితో పార్టీలో చేరికపై ఏ విధంగా ఉంటే బాగుంటుందన్న దానిపై పూర్తిగా ఆ ఒక చర్చ అయితే నడిచిందన్న దానిపై మనకు ఆడ లీకులు అయితే అందుతున్నాయి. దాని దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక మళ్ళీసారి చూసినట్టుగైతే ఇంద్రకరణ్ రెడ్డితో పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి మాట్లాడాడు. దానికి సంబంధించి ఆ ఇటు indrakaran reddy కూడా మాట్లాడాడు. మాట్లాడుతూ తన స్థాయికి సంబంధించి స్థాయికి సరిపడా ఏదన్నా ఆ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందా, న్యాయం జరిగితే ఎలా జరుగుతుంది అన్న దానిపై సీరియస్గా దాని చర్చ జరిగినట్టయితే మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అంటే నిర్మల్ ప్రాంతంలో బలమైన నాయకత్వం కోసం కూడా కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తుంది. వస్తుంది ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఖచ్చితంగా గెలుపు దిశగా పూర్తి స్థాయిలో ఎంపీ గెలుపు దిశగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఆ పావులు కదుపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలతో పూర్తిగా ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ వారితో అధిష్టానం మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తుందని మనకు సమాచారం ఉంది. దీనికి గాను indrakaran reddy పార్టీలో చేరడానికి ఆ పూర్తిగా సు లైన్ క్లియర్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. indrakaran reddy పార్టీలో చేరితే అక్కడ ఉన్న ఆ సిఎల్పి బీజేపీ ఎల్పీ లీడర్ ఎవరైతే ఉన్నారో ఎల్పీ లీడర్ కూడా బీజేపీ బీజేఎల్పీ లీడర్ కూడా పూర్తి స్థాయిలో చెక్ పెట్టచ్చు అని మహేశ్వర్ రెడ్డికి చెక్ పెట్టచ్చు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే. కానీ ఆ పూర్తిగా ఆ కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా దీంట్లో ఘర్వాపసి అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్న ముఖ్యమైన లీడర్లు ఉన్నారో వారిని మళ్ళీ తీసుకునే ప్రయత్నం అయితే సీరియస్ గా జరుగుతుంది. వారితో మంతనాలు జరుగుతున్నాయి. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీలో గతంలో indrakaran reddy కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే బయటకు వచ్చాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ చేరడానికి అన్ని రకాల ఆ రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు రామ్దాస్.
రైట్ రవి, అంటే సుదర్శన్ రెడ్డితో చర్చల సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు indrakaran reddy దాదాపుగా ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. సో దీనిపై స్థానిక నేతలు ఏమంటున్నారు, క్యాడర్ ఏం మాట్లాడుకుంటున్నారు?
అయితే ముందుగా క్యాడరే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారని తెలుసుకున్న అనంతరం మంత్రి మాజీ మంత్రి నేరుగా రంగంలో దిగాడు. పోతే అందరం కలిసిపోదాం, ఎవరు ఎవరిది వాళ్ళు నిర్ణయాలు తీసుకోవద్దని నేరుగా సన్నిహిత వర్గాలతో తన అనుచరులతో మంత్రి మాజీ మంత్రి మాట్లాడిన పరిస్థితి. పూర్తి స్థాయిలో మాజీ మంత్రి మాటలు విన్న అనంతరం పూర్తిగా సన్నిహితులంతా కూడా మూకుముడిగా కాంగ్రెస్ పార్టీలో పోవడానికి సిద్ధమయ్యారు. అక్కడున్న స్థానిక చైర్మన్ కావచ్చు, అక్కడున్న మున్సిపల్ చైర్మన్ కావచ్చు, సింగిల్ విండో చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ఆ గ్రంథాలయ చైర్మన్ కావచ్చు, ఈ విధంగా పూర్తి స్థాయిలో తీసుకో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇప్పటికే అందరితో మంతనాలు కూడా పూర్తయ్యాయి. తేదీ ఖరారవుడే తర్వాయి వాళ్ళ పెద్దన్న చనిపోయింది కాబట్టి ఆలస్యం అవుతుందని మరో మాట చెబుతున్నారు. కాస్త ఇది ఆ పెద్దన్న చనిపోయిన విషయం విషయం పూర్తిగా సమస్యలిన అనంతరం నేరుగా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి పూర్తిగా సిద్ధమైనట్టు.
Right,
ఇది కాస్త చేవెళ్ళ సభ విధంగా అంటే ప్రాణహిత తుమ్మిడిహెట్టి సభలనే ఈ చేరిక ఉండబోతుందా, లేదంటే హైదరాబాద్లో ఉండబోతుందా, ఢిల్లీలో ఉండబోతుందా అన్న విషయంపై అతి త్వరలో తేలే అవకాశం అయితే ఉంది. మొత్తం మీదనైతే కాంగ్రెస్ పార్టీలో indrakaran reddy మాజీ మంత్రి చేరడానికి రంగం సిద్ధమైంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో రెండు సార్లు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు సార్లు మంత్రిగా అవకాశం ఇచ్చారు, మంత్రిగా చేసిన పరిస్థితి. అదేవిధంగా గతంలో బీఎస్పీ ఎమ్మెల్యేగా గెలిచి నేరుగా ఆ ఇటు టీఆర్ఎస్ పార్టీలో చేరిన పరిస్థితి కూడా కనబడింది. అదే తరుణంలో నేరుగా ఆ మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అన్ని రకాల రంగం సిద్ధమైపోయిందని చెప్పుకోవచ్చు.
yes
ఇక చేరడమే తర్వాయని అయితే మనకు విశ్వసనీయమైన వర్గాలు చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇదంతా జరిగినట్టు, పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ఐక్యరెడ్డికి బంధువు, దూరం బంధువు అవుతాడు, బంధువు అవుతాడు కాబట్టి దీనిపై పూర్తి స్థాయిలో అధిష్టానం లెవెల్లో చర్చలు జరుగుతున్నట్టయితే మనకు విశ్వసనీయమైన సమాచారం ఉంది. రామ్దాస్.
Right, thanks for the update Ravi. ఇది మొత్తం మీద indrakaran reddy రూపంలో బీఆర్ఎస్ పార్టీకి మరొక బిగ్ షాక్ తగలబోతోంది. indrakaran reddy కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు ఆయన సన్నిహితులు కూడా ధృవీకరించారు. కాంగ్రెస్లో ఎప్పుడు చేరేది త్వరలో ప్రకటిస్తారని వెల్లడించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అటు ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా సమావేశమైనట్టుగా తెలుస్తోంది. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండుసార్లు మంత్రిగా కూడా పనిచేశారు. పార్టీ మార్పుపై indrakaran reddy త్వరలో కీలక ప్రకటన చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి నిర్మల్ జిల్లాలో బలమైన నాయకత్వం కోరుకుంటుంది. ఈ నేపథ్యంలో ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలో చేర్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు ఫలించే విధంగా కనిపిస్తున్నాయి.